అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా పోటీచేస్తాను అంటున్న అంగాడి రేవతి. నవభారత్ గ్రామీణ అభివృద్ధి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షురాలు అంగాడి రేవతి కాట్రేనికోన మండలం సత్తమ్మ చెట్టు వద్ద రాజానగరంలో ఆమె స్వగృహంలో మీడియా సమావేశం నిర్వహించారు. గత కొంతకాలంగా నియోజకవర్గంలోని పలు గ్రామాలలో తమ సంస్థ తరపున సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఈ సేవలను ఇంకా ముందుకు తీసుకువెళతామని ఆమె పేర్కొన్నారు. ఇప్పటి వరకు తమ కుటుంబ సభ్యుల సహకారంతో సేవా కార్యక్రమాలు చేశామని, ఈ సేవా కార్యక్రమాలు కొనసాగాలంటే ప్రభుత్వంలో ఒక భాగంగా ఉంటే ప్రజలకు మరెన్నో సేవలు చేయగలమనే ఆశాభావంతో రాజకీయాల్లోకి రానున్నట్లు రేవతి తెలిపారు.
కోనసీమ జిల్లా చెందిన ముమ్మడివరం నియోజకవర్గంలోని కాట్రేనికోన మండలానికి చెందిన అంగాడి రేవతి అని నేను 2024 ఎలక్షన్లోకి రావడం అనేది జరుగుతుంది. అది పార్టీ పరంగానా ఇండిపెండెంట్గానా అనేది ఇంకా తెలీదు. ఎవరైనా పార్టీ వాళ్ళు ఆఫర్ చేస్తే పార్టీ తరపున, లేదు అనుకుంటే ఈ ఎన్నికల్లో నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎవరైనా మద్దతు ఇవ్వాలి అనుకున్న వాళ్ళు మద్దతు ఇస్తే ఇంకా ఉత్సాహంతో నేను అభివృద్ధి చేయగలననే నమ్మకంతో ఈ ఎలక్షన్కి అనేది రావడం జరిగింది. ఎన్నో సేవా కార్యక్రమాలు అనేది ఒక ట్రస్ట్ ద్వారా చేశానే తప్ప ఇప్పటి వరకు రాజకీయ పరంగా చేయాలి, రాజకీయ పరంగా అయితే ఇంకా చాలా అభివృద్ధి చేయగలననే ముఖ్య ఉద్దేశంతో ఇలా నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరిగింది. అది ఇంకా ఇకపై నేను రాజకీయంలోకి వచ్చి నియోజకవర్గంలో ఎస్సీ, బీసీ మత్స్యకారుల ఓట్లు అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. వాళ్ళందరూ ఒకళ్ళు అనుకుని ఒక పార్టీ తరపున వెళ్తున్నా కూడా ఆ పార్టీ వచ్చిన పార్టీ వాళ్ళకి ఎటువంటి న్యాయం కూడా చేయట్లేదు, ఎటువంటి అభివృద్ధి చేయట్లేదు. నా వల్ల వాళ్ళకి అభివృద్ధి చేయాలి. నేను ఒక మత్స్యకార మహిళనే కాబట్టి ఇంకా మత్స్యకారులనే కాదు, ఎస్సీ కానీ ఇంకా మిగిలిన వర్గాల వారికి కానీ వెనకబడిన వర్గాల వారికి కానీ ఎలాంటి అభివృద్ధి లేకపోవడం వల్ల నేను ఈ రాజకీయంలోకి రావడం అనేది జరుగుతుంది. ఈ రాజకీయంలోకి వచ్చిన తర్వాత, ఎందుకంటే నేను ఒక కష్టపడి వచ్చిన అమ్మాయినే కాబట్టి ఇక్కడ ప్రాంతాల ప్రజల యొక్క కష్టాలు అనేది నాకు తెలుసు కాబట్టి అభివృద్ధి చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఇలా రాజకీయంలోకి రావడం అనేది జరుగుతుంది. మీరందరూ దీనికి